పన్నెండు వందల మెట్టు దగ్గరనైతే మేము ఆ టికెట్ ఇచ్చిన టికెట్ని అయితే స్కాన్ చేసుకొని తీసుకొని అయితే అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అక్క వాళ్ళ కోసం ఎదురు చూసి ఇక అందరం కలిసి అయితే మొత్తం అయితే స్వామివారిని స్మరించుకుంటూ ఇంకా మేమైతే ఎక్కనైతే ఎక్కినాం. టెంపుల్ ఆవరణంలోకి అయితే వచ్చినాం. ఇంకా మేము ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ లాగా కాబట్టి ఇంకా మాకు ఏది చూసినా కొత్తగానే అనిపించింది. ఏది చూసినా కానీ మొత్తం అయోమయంగా, అద్భుతంగా అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా లోపలికి ఇందులోకి వెళ్ళొచ్చా వెళ్ళరాదా అని తెలియలేదు మాకైతే. ఇక మేమైతే ఎక్కకలేదు, మేమైతే పక్కకుండి అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇంకా ఇక్కడనైతే ఎక్కువనైతే ఇక్కడ కోతులు కాకుండా కొండెంగలు ఉండే, పెద్ద పెద్ద తోకలు వేసుకొని ఉండే కోతులు కూడా ఉండే. అవి చూస్తుంటే మాకైతే కొంచెం భయంగా మంచిగా అన్ని తీర్లు అనిపించింది. అవి చూడండి వాటి తోక ఎంత పొడుగున్నదో.
ఇక్కడైతే అన్ని వ్యూ అయితే బాగుంది. ఇక్కడ కొంచెం కొంచెం అప్పుడే ఇట్లా వర్షం పడ్డట్టు ఉన్నది, కానీ మేము మొత్తం పొడి పొడిగానే అయిపోయింది.
ఇంకా మేమైతే మెట్లు ఎక్కేటప్పటి నుంచి ఒక చిన్న కోరిక ఉండే, ఏంటంటే వాళ్ళు మామిడికాయలు కట్ చేసి ఇస్తే అందులో ఉప్పు కారం వేసి ఇస్తున్నారు. అవి టేస్ట్ చూడాలంటే బాగా అంటే బాగుండే. ఇక అది మొత్తం మెట్లు ఎక్కి అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక మేము ఇట్లా కొంచెం పార్క్ లాగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే మేము కూర్చున్నాం. అంటే లగేజ్ ఎక్కడికి వస్తుంది, మన టికెట్ ఎప్పుడు తీసుకునుడు, అంటే ఏ టైంకి దర్శనము అండ్ ఎట్లా అనేదాన్ని మాట్లాడుకొని ఆ మామిడికాయ ముక్కలు తిని ఇంకా మేమైతే ఇక్కడ టెంపుల్ దగ్గర ఉంటాయి కదా బస్సులు అయితే ఒకటి దగ్గర అయితే బస్సులు ఎక్కినాం. ఎక్కి ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా మిగతా అక్క వాళ్ళైతే అక్కడ మధ్యలో ఇట్లా సత్రాలలాగా అవి ఉంటాయి కదా, అక్కడనైతే వాళ్ళైతే టిఫిన్ అయితే చేసారు. టిఫిన్ అంటే అక్కడ పెట్టిన సాంబార్ అన్నం అయితే తిన్నారు. ఇంకా మేమైతే తినలేదు. ఫస్ట్ టైం వచ్చినప్పుడే మాకు తినాలనిపించలేదు, అంటే కొంచెం స్వీట్గా అట్లా ఉండేనైతే తప్పు పట్టడం కాదు కానీ మాకు అట్లా అనిపించింది. మేమైతే ఆ ప్రసాదం అయితే తినలేదు. ఇంకా మేము తిన్న తర్వాత మాకైతే నాలుగింటికి దర్శనం ఉండే, మేమైతే రెండింటి వరకు వచ్చినాం. ఇంకా టూ అవర్స్ టైం ఉంది కదా అని అయితే మేమందరం కలిసి బయట తినకుండా వెంగమాంబ సత్రంలో తిందామని అయితే లా లోపలికైతే వస్తున్నాం. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అసలు ఇది చాలా అంటే చాలా మిస్ అయిపోయినాం. అసలు తినాలని బాగా ఉండే. నేను రీల్స్లలో అట్లా చూస్తా అంటే అంత బాగా అనిపించింది కదా, తినాలి తినాలని అయితే నాకైతే బాగుండే. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము దర్శనం అయ్యి అంత స్నానాలు అయిపోయి మేము మళ్ళీ అరుణాచలం వెళ్ళాలి అని గాబర గాబరగా ఎనిమిదింటి వరకే వెళ్ళి బయటికి వెళ్ళిపోయినాం. సో అప్పుడైతే మాకైతే ఇంకా భోజనం అయితే వీలు కాలేదు, అదొక్క లోటు అయితే ఉండే మాకైతే. కానీ ఇప్పుడు మాత్రం అస్సలు మిస్ కావద్దు అని అయితే ఈ అక్క వాళ్ళతోనైతే చెప్పినాక వెంబడే అక్క వాళ్ళు కూడా సరే వెళ్దాం తిందాం అని అయితే అన్నారు. ఇంకా లైన్లో అయితే దగ్గర దగ్గర ఒక వేల మందులలోనే ఉన్నారు అసలు. అసలు అన్నం ఎలా దొరుకుతుందా దొరకదా అని అంత ఘోరంగా అనిపించింది. కానీ వన్స్ అక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి మాకు వన్ అవర్ వచ్చింది. వన్ అవర్ టైం పట్టింది. కథం మేము లోపలికి వచ్చేసరికి అసలు ఆ మందంతా ఎక్కడ పోయిర్రో తెలియదు, ఎలా అయిందో తెలియదు. నిమిషంలో మొత్తం ఖాళీ అయినట్టు అనిపించింది. అసలు బెంచీలు మొత్తం తినే అన్ని టేబుల్స్ మొత్తం ఖాళీనే ఉన్నది. ఎక్కడ చూసినా మొత్తం ప్రశాంతంగా ఉన్నది. అసలు గాబర గాబర లేదు, అంత గందరగోళం లేదు. అసలు లైన్లో మనుషులన్నీ అంతా ఎక్కడ పోయింది, మళ్ళీ ఇంత ప్రశాంతంగా ఎట్లయింది అంటే నాకైతే అసలు అంతు చిక్కనే లేదు. మేమైతే అందరం అయితే షాక్ అయిపోయినాం. అరే ఇప్పటికి ఇంతమంది ఉండే కదా మనం, ఇప్పట్లో ఇప్పుడు ఇంత ఇంత ఫ్రీ ఎలా ఉంది అని అయితే మాకైతే అస్సలు అంటే అస్సలు ఇమాజినేషన్ అసలు చేసుకోలేకపోయినాం. ఇంకా కూర్చున్నాం, మంచిగా పచ్చని అరిటాకు అయితే వేసిర్రు, దానిపైన నీళ్ళు కూడా చల్లిర్రు. తర్వాత ఒక చట్నీ, కాలీఫ్లవరా చట్ కాదు క్యాబేజీ, మళ్ళీ పరమాన్నము. నేనైతే పరమాన్నం అయితే ఏం తీస్ వేసుకున్నా కానీ మా పక్క అక్క తీసుకున్నది, మంచి టేస్ట్ బాగుందని నేను తినలేదని. ఇంకా అక్కడ నుంచి తిని చేతులు కడుక్కొని ఇక బయటకైతే వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత ఇక మేమైతే ఏంటిది స్నానం అయితే ఆ పొద్దున్నే చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ స్నానం చేసి అట్లా అంటే వీలు అవుతుందో కాదో అని అయితే ఇక మేమైతే కోనేరులో నీళ్ళు చల్లుకొని వరాహస్వామి దర్శనం చేసుకుందామని అందరితోనంటే ఆ అక్క వాళ్ళు ఏమన్నారు, మాకు ఇంకా టైం టైం లేదు కదా దర్శనానికి, మేము వెంట్రుకలు ఇవ్వాలిరా అది ఇది అని చెప్పిర్రు. ఇక మేమేం చేసినాం, వాళ్ళందరేమో అటు వెళ్ళిపోయారు. మే మా అక్క నేను అయితే కోనేరులోకి వచ్చి అయితే తల స్నా అంటే తలపైన నీళ్ళు చల్లుకొని ఇంకా మేమైతే వరాహస్వామి దర్శనం అయితే చేసుకుందామని అయితే అనుకున్నాం. ఇంకా ఒక వన్ అవర్ కూడా పట్టలేదు, half an hour one hour half an hour forty మినిట్స్లో మాకైతే ఈ వరాహస్వామి దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయినాక మా అక్క వాళ్ళకి కాల్ చేస్తే మేము అంత దూరం లా రామురా, ఇక్కడనే మేము బాత్రూంలలో స్నానం చేస్తాం, వెంట్రుకలు ఇంకా ఇవ్వడం కాలేదు అని చెప్పిర్రు. ఇక మేము అంతసేపు మా అక్కడికి వెళ్ళి ఏం చేయడం ఉన్నదని అయితే మేము దగ్గర దగ్గర వన్ అవర్ అసలు మాకు ఫోర్ ఓ క్లాక్కి దర్శనం ఉంటే ఇంకా టైం అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్ దాకా మేము ఇక్కడే ఉన్నాం. ఇక వన్ అవర్ ఏం చేద్దామని అక్క నేనైతే మాడ వీధుల్లో అయితే మొత్తం అటు ఇటు మంచిగా మొత్తం అయితే ప్రశాంతంగా హ్యాపీగా తిరిగినాం. అప్పుడే ఏనుగు వచ్చింది. అక్కడ ఆ ఏనుగుతోని ఇట్లా తొండెంతోనైతే ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. ఇంకా మబ్బు మబ్బు అంతా వాతావరణం ఎంత బాగుందో చూడండి, నల్లటి మేఘాలు ఎంత బాగా అనిపించింది, ఆ వాతావరణమే వేరు, మస్తు హ్యాపీగా అనిపించింది. ఒక దర్శనం గంట లేట్ అయినా పర్లేదు కానీ ఇంకా మేము మాడ వీధుల్లో అయితే ఎంత బాగా తిరిగినాము అంటే అంత బాగా తిరిగినాం. ఇంకా మంచిగా అటు ఇటు చుట్టుపక్కల తిరిగినాం. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అసలు పొద్దున్నలాగానే అనిపిస్తుంది మాకైతే, పొద్దున తొమ్మిది తొమ్మిది పది లాగా అనిపిస్తుంది కానీ టైం అయితే మూడు నాలుగు అయితే అయింది. ఇంకా మేమైతే దర్శనంకైతే వెళ్ళినాం. వెళ్ళి ఇంకా ఆ స్వామివారి దర్శనానికి అయితే ఐదింటికి అయితే లైన్లోకి వెళ్తే మాకు దర్శనం అయిపోయేసరికి కరెక్టు ఎనిమిదిన్నర ఏమో అయింది. ఇంకా ఎనిమిదిన్నర తర్వాత మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకైతే దర్శనం నైట్ అయింది. సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా కొంచెం పొద్దుకైతుంది అనుకున్నాం, కానీ అట్లేం కాలేదు. సేమ్ దర్శనం కూడా నైన్ వరకు అయిపోయింది. ఇంకా దర్శనం అయితే అందరం కలిసే చేసుకున్నాం. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు స్వామివారు మాకు దీపాల వెలుగుల్లోగా ఇట్లా దూరం లాగా, కానీ మంచిగా ఓన్లీ స్వామివారే ఇట్లా దూరం లాగా కనిపించిండ్రు కనిపించారు కానీ అంటే కొంచెం దీపాలు అవి ఇవి కనిపించారు. కానీ సెకండ్ టైం చూసినప్పుడు మాత్రం మాకు స్వామివారు ఎట్లా అంటే నిజంగా మొత్తం స్వామివారు జూమ్లో కనిపించారు మాకైతే. అంటే మొదటిసారి అట్లెందుకు కనిపించారు, సెకండ్ సారి ఇట్లెందుకు కనిపించారు, అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది. వన్స్ ఇంకా స్వామివారి టెంపుల్లోకి వెళ్ళినాక మొత్తం ఒకటే ఒక ధ్యాస, స్వామి నువ్వు మంచిగా కనిపించు తండ్రి అని అనిపించింది. కానీ ఏముంది, ఫైవ్ మినిట్స్ చి ఫైవ్ మినిట్స్ కాదు, ఫైవ్ సెకండ్సే చూడనిచ్చిర్రు. నేనైతే బయటికి వచ్చినాకనైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. నాకైతే ఆటోమేటిక్గా కన్నీళ్ళైతే అసలు అట్లా రాలుతూనే ఉండే. స్వామి మళ్ళీ ఒక్కసారి చూడాలంటే బాగుండు అని ఎంత అంటే అంత మనసు కొట్టుకున్నది. అసలు నాకైతే తృప్తి అనిపించలేదు. మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలని అయితే కళ్ళపొన్న నీళ్ళు గారిపోయినాయి. ఇంకా తర్వాత అయితే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే స్వామివారి విమాన వెంకటేశ్వర స్వామిని అయితే చూడలేదు. కానీ ఈసారి అయితే ఆ విమాన వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం చేసుకున్నాం. తర్వాత ఆ స్వామివారి నుంచి ఇట్లా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ ప్రసాదం అయితే మనకు సపరేట్ చిన్న లడ్డు అయితే ఇస్తారు అప్పుడే తినడానికి. ఆ లడ్డు కూడా తీసుకున్నాం. ఆ ప్రసాదం తీసుకొని తిని ఇంకా నైట్ ఎనిమిది తొమ్మిదింటి వరకు అయితే బయటకు వచ్చినాం. ఇక తొమ్మిదింటి వరకు బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కరం ఇక ఎన్ని అంటే అన్ని లడ్డూలు, తొమ్మిది పది లడ్డూలు ఒక్కొక్కరైతే అట్లా ఏడెనిమిది లడ్డూలు అయితే తీసుకున్నారు. ఇక నేనైతే ఎనిమిది లడ్డూలు అయితే తీసుకున్నాం. ఇంకా మా అక్కనైతే తప్పిపోయింది. అంటే తప్పిపోకడ కాదు, మా అక్కనైతే ముందు వెళ్ళిపోయింది, నేనేమో మేమైతే వెనకాల ఉన్నాం. మా అక్క కోసం అయితే లడ్డు కౌంటర్కి వెళ్ళే దారిలో అయితే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసినాం మా అక్క కోసం అయితే. ఇక అక్క అయితే దొరికింది. ఇక నైట్ అయితే మేము అక్కడే మంచిగా చెద్దర్లు వేసుకొని అయితే వండుకున్నాం. నైట్ పండుకున్నాం అక్కడనే స్వామివారి గుడి ముందే పడుకున్నాం. తర్వాత ఇంకా పొద్దున్నే లేచి మళ్ళీ స్నానాలు అయితే చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా షాపింగ్ కోసం అయితే బయటకు అయితే వచ్చినాం. ఇక షాపింగ్ అయితే ఏముంది, బ్యాంగిల్స్ చిన్న చిన్న అక్క వాళ్ళు ఏమో షాపింగ్ అన్నారు. ఇక మేమైతే ఎక్కువ ఏం షాపింగ్ అయితే ఏం చేయలేదు. లడ్డూలు ప్రసాదం అయితే తీసుకొని ఇంకా మేమైతే బస్ నుంచి బస్సులో నుండి ఇక కిందికి గుట్ట కిందికి అయితే బయలుదేరిపోయినాం. ఇంకా నాకైతే ఫుల్ నిద్ర అంటే నిద్ర, అసలు నిద్రతోనైతే వశమే కాలేదు. ఫుల్ నిద్ర వచ్చుడు. ఇంకా కూరుకుంటూ కూరుకుంటూ దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ ఏమో పడుకున్నా. ఇంకా తర్వాత దారిలో వస్తుంటేనైతే ఆ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే గుట్ట దిగిన తర్వాత మాకు పద్మావతమ్మ టెంపుల్, మిగతా టెంపుల్స్ అన్నీ తిరగాలని ఉండే కానీ ఒకటింటికి అరుణాచలం ట్రైన్ ఉందని చెప్పారు. ఈ అరుణాచలం వెళ్ళాలి అంటే ఇవన్నీ తిరగడం కలవదు అని దగ్గర దగ్గర ఇక మేమైతే ఓన్లీ పద్మావతమ్మ టెంపుల్కి అయితే మేమైతే అందరం కలిసి ఆటోలో అయితే వెళ్ళినాం. ఆటో మాట్లాడుకొని మళ్ళీ వెళ్ళడం వాళ్ళే, తీసుకురావడం వాళ్ళే అని అయితే మాట్లాడుకొని అయితే వెళ్ళినాం. పద్మావతమ్మ టెంపుల్కి అసలు ఒక వన్ అవర్ అవుతుంది అనుకున్నాం కానీ చాలా అంటే చాలా మంది ఉండే. మాకైతే త్రీ అవర్స్ పట్టింది. మాకైతే ఒక పక్క టెన్షన్ ఉండే, అసలు అరుణాచలంకి వెళ్ళడానికి ట్రైన్ మిస్ అవుతుందా ఏంది అని అయితే భయం అయితే బాగా పట్టుకున్నది. ఇక అంతా దేవుడు చూసుకోడా అనుకున్నాం. ఇంకా తొందర తొందరగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడనే త్రీ అవర్స్ పట్టింది. ఇక దర్శనం అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే మళ్ళీ ఏంటి శ్రీని శ్రీ విష్ణు నివాసంకి అయితే వెళ్ళినాం. ఆ విష్ణు నివాసంకి వెళ్ళి ఇంకా అక్కడ మా లగేజ్ అన్నీ ప్యాకింగ్ అయితే చేసుకొని ఇంకా మళ్ళీ మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళడానికైతే బయలుదేరినాం. ఈ మధ్యలో అయితే ఏమున్నది, కొన్ని రేగుపండ్లు, మళ్ళీ జామకాయలు ఇవైతే కొనుక్కున్నాం. బయట టిఫిన్స్ అయితే మేము ఎక్కువ చేయలేదు. మంచిగా ఒక్కొక్కరం ఒక్కొక్కలాగా గంగరేగు పళ్ళు, మళ్ళీ ఇవి జామకాయలు కట్ చేసినవి, ఉప్పు కారం వేసుకున్నవి, ఇవైతే అన్ని తీర్లా కొనుక్కొని అయితే మంచిగా పట్టుకొని అయితే వెళ్ళినాం. ఇంకా టిఫిన్స్ అంటే ఎవరు ఎక్కడ ఎలా ఉంటుందో అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము కదా. ఇవైతే ఎట్లాగో తింటాం, మళ్ళీ ఫాస్టింగ్ కదా అని అయితే ఇవైతే తీసుకొని మంచిగా అయితే ప్యాకింగ్ అయితే చేసుకున్నాం. ఇంకా అందరం కలిసి అయితే ఇక మళ్ళీ తిరుపతి రైల్వే స్టేషన్కి నుంచి అయితే ఈ అరుణాచలం వెళ్ళడానికైతే అన్ని బ్యాగ్స్ పట్టుకొని అయితే రెడీగా ఉన్నాం. ఈరోజు ఇంకా మాకైతే ఫాస్టింగ్, ఏమంటే ఏం కూడా తినలేదు. ఏమైనా తిందాం అనుకున్నాం కానీ ఇక ఎక్కడ వీలు కాలేదు. ఓన్లీ ఇక ట్రైన్లో ఏమైనా తిందాం అనుకొని ఇంకేదో ఒకటి తిందాంలే అనుకొని అయితే ట్రైన్ కోసం అయితే ఇట్లా బయటకైతే వచ్చినాం. ఇక ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ట్రైన్ వచ్చే ఉంది. ఇక మేమైతే ఫస్ట్ టైము ఎస్కలేటర్ ఎక్కడము. ఆంటీ అయితే పాపం కింద పడిపోయేది. మేమైతే పట్టుకున్నాం. మస్తు అంటే మస్తు భయమైంది. ఒక్కరితో పాటు ఒకరికి జాయింట్ అయి ఉండే, ఒక్కరు పడిపోతే మాత్రం అందరు పడిపోయేటోళ్ళం. మస్తు అంటే మస్తు ఘోరంగా ఫస్ట్ భయమైంది. తర్వాతనైతే పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నాం. ఘోరంగా అంటే ఘోరంగా కామెడీ అనిపించింది. ఇంకానైతే అరుణాచలం వీడియో అయితే ఇంకొకటి ఉంటుంది. అరుణాచలము అండ్ దుర్గామాత టెంపుల్ దగ్గరికి వెళ్ళినవి వీడియోస్ కూడా వస్తాయి. తప్పకుండా వాచ్ చేయండి. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది వీడియో, తప్పకుండా లైక్ చేయండి. Bye bye. మళ్ళీ అరుణాచలం వీడియోతో మీ ముందుంటాం. Bye bye.